హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. వీడియో పెట్టి నాలుగైదు రోజులు అవుతుంది. ఎందుకో మిస్ అవుతున్నా అన్న ఫీలింగ్ వస్తుంది నాకు మీ అందరితోటి. వీడియో ఎందుకు పెట్టట్లేదు అంటే అసలు ఎండాకాలము, ఈ ఎండలకు తట్టుకోలేక అసలు బయటికి వెళ్ళడం కుదరట్లేదు. ఈ అసలు పొద్దున ఏడింటి నుంచి అంటే సూర్యోదయం అయినప్పటి నుంచే ఫుల్ ఎండ వేడి తట్టుకోలేకుండా పొద్దునైతే వాకింగ్కి ఐదు గంటలకు లేచి ఏడున్నర వరకు వాకింగ్ యోగా అంతా అయిపోయి ఇంటికి వచ్చేస్తున్నా. ఇంక అప్పటికి నీరసం వచ్చేస్తుంది. ఇంకా వీడియో చేయాలంటే అస్సలు కుదరట్లేదు, ఎక్కడికి వెళ్ళట్లేదు. ఇంట్లో ఉండి ఏదైనా వంట చేసి పెడదామంటే ఆ వంటలకు నాకు సరిపడదు. ఆ వంటల వీడియోలు పెడితే అసలు వ్యూస్ రావు. ఇక కంటెంట్ ఏదైనా మంచిది దొరికితేనే పెడదామని అనుకుంటున్నా. ఇంకా దాని గురించి మీరు ఏమనుకుంటున్నారో చెప్పండి. నాకైతే అసలు వీడియో పెట్టకపోతే ఏదో మిస్ అయిపోతున్నా అంతా. అందరినీ కామెంట్స్ చూస్తూ రోజు రిప్లై ఇస్తూ ఇట్లా బాగా అలవాటు అయిపోయింది. పిల్లల దగ్గర లేకపోయినా కానీ మీరు అందరు ఉన్నారని ఇట్లా అయిపోతుంది. అసలు ఏం పని చేయబుద్ధి అయితే లేదు. ఏదో తినాలని చెప్పేసి ఇంత వంట చేసుకుంటున్నా. అత్తమ్మ కూడా ఉంది కాబట్టి వంట అయితే కంపల్సరీ అని చేసుకుంటున్నా. చూడండి, కాసేపు రెండు నిమిషాలు ఇట్లా ఫ్యాన్ పని చేస్తేనే ఇట్లా చెమటలు వచ్చేస్తున్నాయి. ఈ చెమటలతోనే ఫుల్ నీరసం కూడా వచ్చేస్తుంది. ఇంకా చూసిండ్రు కదా, ఇట్లా ఉంది నా పరిస్థితి. అదే అదే విషయం మీకు చెప్దాం అనుకొని ఈ చిన్న వీడియో క్లిప్పింగ్ తీస్తున్నా అండి. మళ్ళీ నాకు ఏదైనా కంటెంట్ దొరికినప్పుడు నేను వీడియో పెడతా. అయితే వీడియో పెట్టకుండా చాలా రోజులు ఉండకూడదంట, అట్లా మధ్య మధ్యలో అట్లా పెడుతూ ఉండాలంట యూట్యూబ్లో అనేసి చిన్న క్లిప్పింగ్ అయితే పెడుతున్నా అండి. మళ్ళీ కలుసుకుందాం ఇంకో వీడియోతో. Thank you.